Happy marriage anniversary. ఈరోజు మా మ్యారేజ్ డే, సో దానికోసం వచ్చామన్నమాట ఈ ట్రిప్పు.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము తీసుకున్న రూమ్ పక్కనే హోటల్ ఉందని చెప్పాను కదా, అక్కడికి వచ్చాము టిఫిన్ చేయడానికి.
టిఫిన్ అయితే తినేసి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్ వెకేట్ చేస్తున్నాము. వెకేట్ చేసి ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి ట్రైన్ ఉంది కన్యాకుమారికి, కన్యాకుమారికి వెళ్తున్నాము.
సో ఇంకా స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా, ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ. పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు. బట్ ఇలాంటివి ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు కంపల్సరీగా బయటికి వెళ్ళడానికి లేదంటే ఏదన్నా ట్రిప్కి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకుంటాము. అంటే మ్యారేజ్ యానివర్సరీ అనే కాదు, పిల్లల బర్త్డే ఉన్నా లేకపోతే నా బర్త్డే ఉన్నా లేకపోతే మా హస్బెండ్ బర్త్డే ఉన్నా ఆ టైంకి మా హస్బెండ్కి ఆఫీస్లో లీవ్స్ ఉంటే లేకపోతే పయోధికి స్కూల్లో హాలిడేస్ ఉంటే కంపల్సరీగా ట్రిప్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాము. ఎందుకంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, యాజ్ ఏ కపుల్స్గా మాకు మేము టైం ఇచ్చుకున్నట్టు ఉంటుంది. అండ్ ఫ్యామిలీ మొత్తం ఇలా బయటకు వచ్చినట్టు ఉంటుంది, మెమరీగా ఉండిపోతుంది ఇలా ఏదైనా ట్రిప్స్కి వచ్చినప్పుడు. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రావెలింగ్కి వెళ్ళాలి అనుకుంటే కపిల్స్ ఇద్దరికి ఇష్టం ఉండాలి. ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకపోతే అసలు ఆ ట్రిప్ ఎంజాయ్ చేయలేరు. మా ఇద్దరికి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టము. మా హస్బెండ్కి ఆఫీస్లో ఒక 3 డేస్ 4 డేస్ అలా లీవ్స్ ఉంటే చాలు, మేము ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నది ప్లాన్ చేసుకుంటాము, అంత ఇష్టము. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలతో ఏదైనా ట్రావెలింగ్కి వెళ్ళాలనుకున్నా లేకపోతే ఏదైనా బయటికి వెళ్ళాలనుకున్నా కపిల్స్ ఇద్దరికి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. లేకపోతే అస్సలు ఆ ట్రిప్పు ఎంజాయ్ చేయలేరనమాట. మా పిల్లలు కూడా అల్లరి చేస్తారు, చాలా అంటే చాలా చేస్తారు. ఏదైనా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ హైపర్ యాక్టివ్ అయిపోతారనమాట. అలాంటప్పుడు కపుల్స్గా మనకి ఓపిక ఉండాలన్నమాట. వాళ్ళిద్దరిని చూసుకోగలగాలి, కంట్రోల్ చేసుకోవాలి. చాలానే థింగ్స్ ఉంటాయి, కనిపించినంత ఈజీగా ఉండదు. బట్ మాకు ట్రావెలింగ్ ఇష్టం కాబట్టి అన్నీ ఎంజాయ్ చేస్తామన్నమాట. ట్రావెలింగ్ కొంతమందికి ఇష్టం ఉండదు, సో అలాంటి వాళ్ళకి కొంచెం కష్టం అనే అనిపిస్తుంది. బట్ మాకు ఇష్టం కాబట్టి అన్నీ చూసుకోగలుగుతాము, అన్నీ ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా మేము ట్రైన్ అయితే ఎక్కేసాము. త్రివేండ్రం నుంచి కన్యాకుమారికి ఒక 2.5 అవర్స్ జర్నీ పడుతుంది. ఎవ్రీ 2 అవర్స్కి ట్రైన్ అయితే ఉంది త్రివేండ్రం నుంచి కన్యాకుమారికి. సో ఇక్కడ ఆల్మోస్ట్ అయితే ఇంకా మేము దిగేసాము.
Finally we reached
Kanyakumari.
Yes. ఇప్పుడు బయటికి వెళ్ళి అక్కడ నుంచి ఏదన్నా ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకొని రూమ్కి అయితే వెళ్తాము.
ఇక్కడ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ రూమ్.
ఈవినింగ్ అలా బీచ్ దగ్గరికి వెళ్తాము. చూడాలి, ఫస్ట్ ఏదన్నా రూమ్కి వెళ్ళిన తర్వాత లంచ్ చేసి ఆ తర్వాత ఏదన్నా బయటికి వెళ్ళడం అలా ప్లాన్ చేసుకుంటాము. ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ కానీ సగం డే మొత్తం జర్నీలోనే సరిపోయింది. ముందు రూమ్కి వెళ్దాం నాన్న, రూమ్కి వెళ్ళి తినేసి వెళ్దాం.
ఎక్కడికి వెళ్ళాం తర్వాత? ఎక్కడికి? బీచ్కా? ఎక్కడికి? ఏ అచ్చు ఇట్రా.
బీచ్కమ్మా, బీచ్కి, బీచ్.
బీచ్కి వెళ్దామా? సరే.
అండ్ ఇక్కడైతే ఇంకా మేము హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే welcome drink ఇచ్చారు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఐడి ప్రూఫ్ అవన్నీ ఉంటాయి కదా, అవి సబ్మిట్ చేస్తున్నారు. అండ్ మేము రూమ్ ఎక్కడ బుక్ చేసుకున్నాము అంటే హోటల్ సీ వ్యూ అనే దాంట్లో బుక్ చేసుకున్నాము. ఎందుకంటే సముద్రం కనిపించాలి, ఆ వ్యూ ఉండాలి అన్నట్టు ఇందులో బుక్ చేసుకున్నాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు రూమ్ ఇంత బాగుంటుందని. రూమ్ టూర్ కూడా చేశాను చూడండి. ఫస్ట్ ఇంకా ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసి ఇంకా బాత్రూమ్ ఉంది, చిన్నదే కానీ చాలా నీట్గా ఉంది రూమ్ అయితే. చాలా పెద్దగా కూడా ఉంది. మాకైతే ఇద్దరికి బాగా నచ్చిందనమాట ఈ రూము. అసలు త్రివేండ్రంలో ఆ రూమ్ అయితే అస్సలు నచ్చలేదు మాకు. ఈ రూమ్ అయితే పర్సనల్గా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఏమేమి ఇచ్చారు ఏంటి అన్నది చూపిస్తున్నాను మీకు. ఇవి వచ్చేసి సోప్స్ అనమాట. అండ్ పక్కన బాటిల్ ఉంది కదా, అది వచ్చేసి body lotion and tissue papers, water bottles and glasses. And next వచ్చేసి ఇంకా coffee powder, milk powder, kettle, cups ఇవన్నీ ఇచ్చారనమాట. అండ్ మిర్రర్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకో మిర్రర్ ఇచ్చారు. ఆ తర్వాత లగేజ్ పెట్టుకోవడానికి ఒక స్టోరేజ్ లాగా ఇచ్చారు. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. నిజంగా రూమ్ అయితే మాకు పర్సనల్గా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇంకా బెడ్కి అటు సైడ్ వచ్చేసి ఇంకా సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చారనమాట. లగేజ్ ఏంటి లేదనుకుంటున్నారా? మేము తీసుకొని వస్తుంటే వాళ్ళు మేమే తీసుకొని వస్తామన్నారు. సో ఇంకా మేము వచ్చేసామన్నమాట. లగేజ్ వాళ్ళు తీసుకొని వస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ ఏరియా అనమాట. ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా బీచ్ వ్యూ చూడొచ్చు. అంత బాగుంది. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా కనిపిస్తుంది. అసలు అలల సౌండ్ అనేది చాలా క్లియర్గా వినిపిస్తుంది రూమ్లోకి. మేము కావాలనే ఇలాంటిది ఉండాలి, బీచ్ వ్యూ కనిపించాలి అన్నట్టు బుక్ చేసుకున్నాం అనమాట ఈ రూమ్ అయితే. బట్ ఇక్కడికి వచ్చేంత వరకు, రూమ్ చూసేంత వరకు ఒక టెన్షన్ ఉండేది మాకు. ఎందుకంటే మేము బుక్ చేసుకున్న రూమే ఇస్తారా లేదా, అసలు బీచ్ వ్యూ ఉంటుందా లేదా, అసలు రూమ్ ఎలా ఉంటుందో ఏంటో అని ఒక డౌట్ ఉండేది. ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ పడ్డదనమాట ఈ రూము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ చూసిన తర్వాత అసలు బీచ్ వ్యూ అయితే నిజంగా చాలా నచ్చింది మాకైతే. బట్ మేము పెట్టిన అమౌంట్కి అయితే మాకు వర్త్ అనిపించింది అనమాట. అండ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా వాటర్లో ఆర్చ్ లాగా, అక్కడికి వెళ్ళాలి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ ఇంకా లంచ్ చేసిన తర్వాతనే కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా వెళ్తామన్నమాట అక్కడికి. అండ్ మా పిల్లలైతే ఈ రూమ్లో ఒక చోట అస్సలు కుదురుగా ఉండట్లేదు. ఆ బెడ్ పైకి ఎక్కడం, ఎగరడం, దుంకడం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ల్యాండ్లైన్ ఫోన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని తీసుకొని చెవు దగ్గర పెట్టేసుకొని ఏదో నెంబర్ నొక్కేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అలా ఆడుకుంటున్నారనమాట.
అండ్ ఈ హోటల్లో వచ్చేసి రెస్టారెంట్ అండ్ బార్ కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మెనూ కూడా ఉంచారు. సో ఆఫ్టర్నూన్కి ఏం ఆర్డర్ పెట్టాలి లంచ్కి అన్నట్టు చూస్తున్నాం అనమాట. జస్ట్ మనం ఫుడ్ డిసైడ్ అయిన తర్వాత కాల్ చేసి చెప్తే చాలు, వాళ్ళే మనం ఉంటున్న రూమ్ దగ్గరికి ఫుడ్ అయితే తీసుకొని వస్తారు. అండ్ ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసాము, లగేజ్ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా టీవీ కూడా వాళ్ళే ఆన్ చేసి ఇచ్చి తెలుగు ఛానల్ పెట్టించి వెళ్ళారు.
సేమ్ వ్యూ ఇచ్చినాడు హోటల్లో.
సో ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది. ఫుల్ ఆకలేస్తుంది. నిన్న నైట్ కూడా అసలు ఏం తినలేదు. అండ్ మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ఓన్లీ ఒక పూరి మాత్రమే తిన్నాను. అండ్ ఇక్కడ మేము ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నాం ఏంటి అనేది చూడండి. ఎక్కువ రైస్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నాము, ఎందుకంటే రైస్ అయితే కొంచెం తిన్నా స్టమక్ ఫుల్ఫిల్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇది వచ్చేసి స్టార్టర్స్ అనమాట, paneer and popcorn starters. Taste అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సౌత్ ఇండియన్ థాలీ, ఇది వచ్చేసి నా కోసం ఆర్డర్ పెట్టుకున్నాను. టేస్ట్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా జీరా రైస్ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. నిజంగా చాలా ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే యమ్మీగా ఉంది. అండ్ మా పిల్లలైతే ఇంకా తినడం స్టార్ట్ చేశారు. అందరికీ ఫుల్ ఆకలేస్తుంది. అండ్ మేమైతే ఇంకా తినుకుంటా బీచ్ వ్యూ చూసుకుంటా ఫుల్ ఎంజాయ్ చేసాం ఫుడ్నైతే.
ఇదేంటి?
ఏం కాలుతుందా?
ఏంటిది? Paneer popcorn,
paneer మొత్తం అట్లా చేస్తుంది.
ghee rice, South Indian thali.
బాగుందమ్మా.
బాగుంది ఫుడ్.
సో ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అలా బయటికి వెళ్ళాలి అన్నట్టు ప్లాన్ అయితే చేస్తున్నాము. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. Bye.